నమస్కారం, మీ Life style ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో కలశం అఖండ దీపం లేకుండా నవరాత్రుల్లో పూజ ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాం. నవరాత్రులు అంటే 9 రాత్రులు అమ్మవారిని ఏ విధంగా పూజ చేసుకోవాలి, కుంకుమ పూజ ఎలా చేసుకోవాలి, కన్య పూజ ఎలా చేసుకోవాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అశ్వయుజ మాసం శుక్లపక్ష పాడ్యమి నుంచి 9 రోజులు కూడా అమ్మవారిని విశేష పూజలతో అర్చించడం వలన ఒక సంవత్సర కాలం పాటు చేసే పూజా ఫలం లభిస్తుంది అని పురాణాలు చెబుతున్నాయి. పాడ్యమి రోజు ఉదయం మొదలు పెట్టాలి అనుకునేవారు అమావాస్య రాత్రి నుంచి ఉపవాసం చేయాలి. పాడ్యమి రోజు ఉదయం ఇల్లంతా శుభ్రం చేసి ఇంటి ముందు వాకిట్లో ముగ్గులు పెట్టి గడపకు పసుపు బొట్లతో అలంకరించాలి. తలస్నానం చేసి పూజకు సిద్ధం అవ్వాలి. 9 రోజుల పాటు వాకిలి నిండుగా అలంకరించుకోవాలి. ఇంట్లో ఒక ప్రదేశంలో 9 రోజులు అమ్మవారి పీఠంను ఉంచే ప్లేసులో పసుపుతో అలకాలి. అలికి ముగ్గులు వేసుకోవాలి. ఈ 9 రోజులు చాలా నిష్టగా ఉండాలి. ఈ పీఠం పెట్టుకున్న రూమ్లో చెప్పులు చీపురు తీసుకురాకూడదు. ముగ్గులు వేసిన తర్వాత ఒక పీటకు పసుపు కుదించి బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసి పసుపు కుంకుమతో అలంకరించాలి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎరుపు రంగు జాకెట్ ముక్కను పరుచుకోవాలి. ఇప్పుడు అమ్మవారి ఫోటో పెట్టుకోవడానికి 5 గుప్పిళ్ళ బియ్యం పొయ్యాలి. బియ్యం పైన పసుపు బొట్టు వేసి అమ్మవారి ఫోటోకు గంధం కుంకుమ అలంకరించి బియ్యం పైన పెట్టాలి. దేవి నవరాత్రులు కాబట్టి దుర్గామాత ఫోటో పెట్టాలి. ఈ 9 రోజులు పీఠం అస్సలు కదపకూడదు. అమ్మవారికి పెట్టిన పువ్వులు మాత్రమే మార్చుకుంటూ ఉండాలి. కలశం ఆచారం ఉన్నవారు కలశం పెట్టుకోవచ్చు. అమ్మవారికి గాజులు అంటే చాలా ఇష్టం. చిట్టి గాజులతో కానీ మామూలు గాజులతో కానీ మాల కట్టి వేస్తే చాలా మంచిది. ఈ 9 రోజులు ఉదయం పూజ చేసుకొని పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం పూజ అనంతరం ప్రసాదం తీసుకోవడం చాలా మంచిది. దేవి నవరాత్రులు కదా, రాత్రి పూజకి చాలా విశిష్టత ఉంటుంది. ఈ 9 రోజులు అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ గిన్నెలో పెట్టాలి. అలాగే దుర్గామాత విగ్రహం కానీ లక్ష్మీదేవి విగ్రహం కానీ ఉంటే ఒక చిన్న ప్లేట్లో పెట్టుకొని అమ్మవారి ఫోటో ముందు ఉంచాలి. ఇలా పెట్టుకోవడం వల్ల కుంకుమ పూజ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ 9 రోజులు ఉపవాసంతో పాటు బ్రహ్మచర్యం పాటించాలి. మంచం పైన పడుకోకూడదు, నేలపై పడుకోవాలి. ఉదయం సాయంత్రం తలస్నానం చేసి అమ్మవారి పూజ చేసుకోవాలి. ఒకవేళ ఆరోగ్యం సహకరించకపోతే ఉదయం తలస్నానం చేసి సాయంత్రం మామూలు స్నానం చేయవచ్చు. మనకు వీలు ఉంటే 9 రోజులు చెప్పులు ధరించకపోవడం చాలా మంచిది. అమ్మవారిని కూర్చోబెట్టిన రూమ్లో క్లాత్తో రూమ్ శుభ్రం చేసుకోవాలి. చీపురు వాడకూడదు. 9 రోజులు ఇంట్లో వాళ్ళు గోర్లు కట్ చేయడం, వెంట్రుకలు కట్ చేయడం వంటివి చేయకూడదు. జుట్టు విరబోసుకొని తిరగకూడదు. పూజ ప్రారంభించే ముందు పసుపు గణపతిని చేసుకొని ప్రారంభించాలి. పసుపు గణపతికి పూజ చేయాలి.
మొదట గణపతికి పసుపు, కుంకుమ, గంధం, పువ్వులు, అక్షింతలు సమర్పించాలి. ధూప దీప నైవేద్యాలు సమర్పించాలి. గణపతికి షోడశోపచార పూజ చేసుకోవాలి. అంటే 16 ఉపచారాలు చదువుకోవాలి. 16 ఉపచారాలు చదువుకొని గణపతిని పూజించాలి. లేదంటే ఓం గం గణపతయే నమః అనుకుంటూ పూజ చేసుకోవాలి. అలాగే గణపతి అష్టోత్తర శతనామావళి చదువుతూ పువ్వులు అక్షింతలతో పూజ చేసుకోవాలి. ఈ 9 రోజులు ఉల్లి వెల్లుల్లి వాడకూడదు, నాన్ వెజ్ తినకూడదు, ఎవరితో గొడవ పడకూడదు, చెడుగా మాట్లాడకూడదు. కలశం అఖండ దీపం పెట్టుకున్నవారు ఖచ్చితంగా 2 పూటలు పూజ చేయాలి. నాన్ వెజ్ అస్సలు తినకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. నేలపై పడుకోవాలి. చెప్పులు వేసుకోకూడదు. అలాగే ఈ పూజలో తోరం కూడా చేసుకోవచ్చు. అలాగే గౌరమ్మకు కూడా పూజ చేసుకోవాలి. తర్వాత అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. తాంబూలంలో 2 తమలపాకులు, పసుపు, కుంకుమ, వక్క, ఖర్జూరం, పువ్వులు, పండ్లు పెట్టి తాంబూలం గౌరీ అమ్మకు సమర్పించాలి. గౌరీ గణపతి పూజ అనంతరం దుర్గాదేవికి పూజ చేసుకోవాలి. 9 రోజులు 9 అవతారాల్లో అమ్మవారు దర్శనమిస్తారు. ఏ రోజు ఏ అవతారంలో అమ్మవారు దర్శనం ఇస్తారో ఆ అవతారానికి సంబంధించిన అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. ఆ అవతారానికి సంబంధించిన నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించాలి. ఒకవేళ ఉద్యోగం చేసేవారు అయితే వారికి వీలు కానప్పుడు ఉదయం పండ్లు నైవేద్యం సమర్పించాలి. సాయంకాలం ఆ అవతారానికి సంబంధించినటువంటి నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించాలి. అలాగే ప్రతిరోజు కూడా పువ్వులు మార్చి తాజా పువ్వులు పెట్టాలి. 9 రోజులు పీఠం పెట్టడం వీలు కాని వారు చివరికి 5 రోజులన్నా కానీ 3 రోజులు కానీ పెట్టుకోవచ్చు. 9 రోజులు అమ్మవారికి కుంకుమ పూజ చేయాలి. సాయంకాలం కుంకుమ పూజ చేస్తే చాలా మంచిది. ఈ 9 రోజులు రాత్రి సమయంలో ఉగ్ర రూపంలో ఉంటారు. మహిషాసురుడిని వధించడం కోసం యుద్ధం చేస్తూ ఉంటారు. ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారిని శాంతింప చేయటానికి కుంకుమ పూజ చేయాలి. ఈ కుంకుమను 9 రోజులు కదపకుండా ఉండాలి. 9 రోజుల తర్వాత పీఠం తీసినప్పుడు కుంకుమ తీసుకోవాలి. లలిత సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు, మణిదీప వర్ణన, కనకధార స్తోత్రం మన వీలును బట్టి ఏదైనా చదువుకోవచ్చు. గాజులతో, పువ్వులతో, అక్షింతలతో పూజ చేసుకోవాలి. ఈ 9 రోజులు ఎక్కడికి ప్రయాణం చేయకుండా ఉంటే మంచిది. ఒకవేళ తప్పనిసరి అయి ప్రయాణం చేయవలసి వస్తే సాయంత్రం పూజ సమయానికల్లా ఇంట్లో ఉండాలి. సాయంత్రం వచ్చి పూజ చేసుకోవాలి. కలశం అఖండ దీపం పెట్టుకుంటే మాత్రం అస్సలు పొలిమేర దాటకూడదు. సాయంత్రం పూజ అనంతరం కన్య పూజ చేస్తే చాలా మంచిది. రోజు వీలు కాకపోయినా బాల త్రిపుర సుందరి అవతారంలో కన్య పూజ ఖచ్చితంగా చేయాలి. అంటే 10 సంవత్సరాల లోపు పిల్లలకి బొట్టు, పసుపు, గంధం పెట్టి కాళ్లకు పసుపు రాసి తాంబూలం ఇవ్వాలి. ఇలా 5గురికి ఇస్తే చాలా మంచిది. కుంకుమ పూజ అనంతరం ధూపం, దీపం సమర్పించాలి. నైవేద్యం సమర్పించాలి. పీఠం పెట్టుకున్నవారు 9 రోజులు కొబ్బరికాయ కొట్టాలి. హారతి ఇవ్వాలి. తర్వాత ఆత్మ ప్రదక్షిణ చేసుకోవాలి. ఈ 9 రోజులు ఉదయం సాయంత్రం ధూపం ఖచ్చితంగా వెయ్యాలి. ఇలా పీఠం పెట్టి నిష్టగా పూజ చేసుకుంటే కలశం అఖండ దీపం పెట్టకపోయినా పెట్టినంత ఫలితం లభిస్తుంది. ఈ విధంగా పూజ చేసుకోవాలి అనుకునేవారు 9 రోజులు భక్తితో పూజ చేసి ఆమె యొక్క ఆశీర్వాదాన్ని పొందండి. అమ్మవారి చల్లని చూపు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.